ఓ తడిమేకి అది పనిచేయడం లేదు.
Thank you sir.
విషయం లేనందుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుక.
రెండిటికి.
ఓకే.
నాకు పెట్టినా వేస్టేలే.
అర్థమవుతుందిలే.
డాడీ ఇది కొనుక్కోనా?
ఇలా రారా. నీ సైజ్ ఏంటి, దాని సైజ్ ఏంటి?
అబ్బాయి స్ట్రెచబుల్ నానా.
నువ్వే ఓ పెద్ద బుల్లు, నీకు మళ్ళీ స్ట్రెచబుల్ ఒకటి.
అమ్మో నాకు తెలియదు, నాకు ఇది కావాలి.
ఎక్స్క్యూజ్ మీ, అది ఇస్తారా?
నేనెవరు నాన్న చెప్పు.
ఎవడో ఆడది కొనుక్కుంటాడు.
సారీ సార్, మీరు కావాలన్నా అది మేము అమ్మం.
ఏ ఎందుకని?
అది లేడీస్ది, జెంట్స్ది ఆ సెక్షన్.
రే ఇలారా, నీ వల్ల తనతో కూడా కౌంటర్లు వేయించుకోవాల్సి వస్తుంది. యాదవా,
నాకు ఇక్కడ బట్టలు నచ్చలేదు, నేను వెళ్ళి ఫేస్ క్రీములు కొనుక్కుంటా.
వెళ్ళి కొనుక్కో, వెళ్ళు.
సరే.
ఏంటి అంకుల్ మీరు? నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి?
నువ్వేం చెప్పావు, నేనేం చేశాను?
చెట్టంత కొడుకుని పట్టుకుని కొడతారా?
ఓహో, ఈ ఇన్ఫర్మేషన్ 4G కంటే ఫాస్ట్ అయిపోయింది.
అయినా మీరు చేసిన తప్పు అంకుల్. పిల్లల్ని ఎలా పెంచాలో తెలుసా?
అర్జెంటుగా వెళ్ళి కాపాడకపోతే మొక్కలకు ఎరువైపోతాడు.
రెబల్స్ లాగా, రేపిస్ట్ లాగా దేనికి పనికి రాకుండా పోతారు.
అమ్మా స్వేచ్ఛ, ఏ స్వేచ్ఛ.
నేను చెప్పేది నానా.
ఇతను ఎవరో సమయానికి వచ్చాడు, బతికిపోయాం.
అదే నానా, నన్ను రోల్ మోడల్గా తీసుకోమని ఒక అతను కొడుక్కి చెప్పారని చెప్పానే, ఆ అంకులే ఈయన.
ఓ హలో అండి.
సార్ సమయానికి వచ్చారండి.
పర్వాలేదండి. స్వేచ్ఛ, నువ్వు వెళ్ళి షాపింగ్ చేసుకురా.
ఓకే నానా.
ఏంటండి మా అమ్మాయితో ఎంతసేపు మాట్లాడారు?
అయినా నాకు తెలియదండి పిల్లల్ని ఎలా పెంచాలో. మా వాడు పుట్టినప్పుడు ఎలక పిల్లలా ఉండేవాడు, ఏనుగు పిల్లలా తయారు చేశాను. నేను క్వార్టర్ మందు కొడితే వాడికి లీటర్ పాలు తెచ్చేవాడిని. వాడి కోసం అంత కేర్ తీసుకుంటుంటే మీ అమ్మాయి ఏంటి అతన్ని కొట్టద్దు, తిట్టద్దు, కేర్ తీసుకోండి అని చెప్పేసి నా క్లాస్ పీకుద్ది ఏంటి?
అవునా? మా అమ్మాయి మీ అబ్బాయి గురించి అంతలా చెప్పిందా?
వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నారు.
లవ్వా?
అవునండి, మీ అమ్మాయి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి మ్యాటర్ చెప్పి ఒక మొక్క కూడా ఇచ్చింది.
డాడీ వెళ్దామా?
అలాగే అమ్మా.
అంకుల్ వస్తాను.
మంచిది.
మీ అబ్బాయిని ఒకసారి నన్ను కలవమని చెప్పండి.
చెప్తానమ్మా, చెప్తాను.
ఓకే అంకుల్, బాయ్. అదేం లేదు డాడీ.
అంతేనా?
స్వేచ్ఛ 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 స్వేచ్ఛ. ఓకే.
అమ్మ నా ఐస్ బకెట్.
ఈడావిడు నన్ను ఓవర్టేక్ చేసి నా లవర్ని టేక్ ఓవర్ చేసేలా ఉన్నాడు.
హాయ్ స్వేచ్ఛ.
హాయ్.
Okay cool cool. ఎవడో ఫ్రెండ్ అయి ఉంటాడు. స్వేచ్ఛ నాదే, తోట నాదే. హాయ్ స్వేచ్ఛ.
బాసు, ఇది నర్సరీగా, జూ కాదుగా. ఉద్దర్ పూచ్.
హాయ్ స్వేచ్ఛ.
మీరు మిమ్మల్ని ఆనందరావు అంకుల్ పంపించారు కదా?
ఆనందరావా? మా బాబు పేరు నారాయణరావు కదా.
అంకుల్కి కాల్ చేయడం మర్చిపోయాను. ఆ బ్రీడ్ చాలా స్పెషల్, వేరే నర్సరీ నుంచి తెప్పించాలి.
ఇదేంటిది ఇక్కడ రమ్మని ప్లాంట్లు బ్రీడ్లు అంటే ఏదేదో మాట్లాడుతుంది. ఓహో అర్థమైంది, ఈడెవడో ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యి ఉంటాడు. అలాగే స్వేచ్ఛ మేడం గారు, మీరు అన్నట్టే రేపు వచ్చేస్తాను. బాయ్ అండి.
బాయ్.
ఎస్.
హే, ఏమైంది? Are you okay?